జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా నవీన్ యాదవ్ గారికి అలాగే అటు ఆ, మాగంటి సునీత గారికి వారి వారి పార్టీల నుంచి టికెట్ కేటాయించడం జరిగింది. అయితే బరిలో కూడా దిగుతున్నారు, దిగారు కూడా. అయితే ఇంకోటి ఏంటంటే ప్రజాక్షేత్రంలో కూడా వాళ్ళు పరి ఆ, వా- నడుస్తున్నారు, వాళ్ళ ప్రచారం కూడా కొనసాగుతుంది. అందులో భాగంగా నవీన్ యాదవ్ గారి గురించి అలాగే సునీత మాగంటి సునీత గారి గురించి క్షుణ్ణంగా వివరించడానికి, ఏ పార్టీ గెలవబోతుందనే దాని మీద మనకు క్షుణ్ణంగా వివరించడానికి ప్రజా గాయకుడు epuri somanna గారు ఉన్నారు. వారిని అడిగి మిగతా విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ముందుగా ఆ, జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రావడం అనేది మాగంటి గోపీనాథ్ గారి మరణ అనంతరం మనం చూస్తున్నాం. అయితే ఇందులో భాగంగా ఏ పార్టీ గెలుస్తుందా అనే అనే విషయం కూడా ప్రజలు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. దాన్ని మీరు ఏమంటారు?
ఎస్, కాంగ్రెస్ పార్టీ జూబ్లీ హిల్స్లో గెలవబోతుంది. నవీన్ యాదవ్ అన్న అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. రేపు ఈ బస్తీ బస్తీలన్నీ తిరుగుతాం, ప్రజలను చైతన్యవంతం చేస్తాం. ఎందుకు నవీన్ యాదవ్ అన్న కోటేయాలో ప్రజల కళారూపాల ద్వారా చెప్తాం. వేలాది మంది కళాకారులు, సాంస్కృతిక సైనికులు వస్తూ ఉంటారు. బ్రహ్మాండమైనటువంటి ఈ కార్యాచరణతో రేపు ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే స్టేట్ లో ఆ, రేవంత్ రెడ్డి గారి పరిపాలన కాంగ్రెస్ గవర్నమెంట్ చూస్తున్నాం. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలు మోసం చేశారు అని చెప్పేసి కూడా ప్రజలు అంటున్నారు. ఇక్కడ ఇంకోటి విషయం కూడా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీని చూడట్లేదు, నవీన్ యాదవ్ గారిని మాత్రమే చూస్తున్నామని చెప్పేసి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఫోన్ వచ్చింది అక్క, మైక్ ఇచ్చేసి నేను
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ,
ఎంత నీ అంత కాకుండా ఏదో కొంచెం నేర్చుకుంటాను.
జాతీయ పార్టీ ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకొని ఒక మనిషి గురించి స్టడీ చేయకుండా టికెట్ ఇస్తుందా? ప్రజల్లో మద్దతు ఉందనే కదా కాంగ్రెస్ కూడా గుర్తించింది. మరి అంతే, నవీన్కే వేస్తారని ఇప్పుడు నవీన్ నవీన్ అన్నకే వేస్తారు అని చెప్పిండ్రు అనుకో, మరి పార్టీ కూడా నవీన్ అన్నకనే కదా ఇచ్చింది టికెట్. నవీన్ అన్న గెలుస్తారనే ఉద్దేశంతో కదా ఇచ్చింది.
అయితే అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ సానుభూతికంగా ప్రచారం ముందుకెళ్తుంది.
అందువల్ల
ఇక్కడ గోపీనాథ్ గారు కూడా పన్నెండు సంవత్సరాల సుదీర్ఘ పాలన కూడా మంచి చేశారని చెప్పేసి కూడా అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు? అది ఇంకోటి ఏంటంటే సునీత గారు కూడా గెలిచే సూచన ఉందని చెప్పేసి కూడా అక్కడ పార్టీ వర్గాలు చెప్తున్నాయి.
అయ్యో సాయి, నాకు ఇచ్చేసి
దాన్ని ఎలా అంటారు?
ఎస్ సరే, వాళ్ళ పార్టీ గెలుస్తుందని వాళ్ళ పార్టీ వర్గాలు చెప్తాయి, మా పార్టీ గెలుస్తుందని మేము గెలుస్తాం.
వెళ్ళిపోతే అయిపోతుంది.
అది ఇది రెండు వదిలేసి మీరు ప్రజల్లో సర్వే చేయండి, మీరు ప్రజల్లో స్టడీ చేయండి, మీకే అర్థమవుతుంది ఇక్కడ ప్రజల మద్దతు ఎట్లుంది నవీన్ అన్నకు అనేది. కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా ప్రజల కోసం నిలబడే ఈ తరం యువతరం నాయకుడు, young dynamic leader Naveen Yadav, young dynamic leader పనిచేసే నాయకునికే పట్టం కట్టాలని చూస్తుంది ప్రజలు.
అక్క బిజీయా? ఒకటి నిమిషం.
అందువల్ల ఖచ్చితంగా బ్రహ్మాండమైన మెజార్టీతో, ఒక లక్ష మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. ఒక లక్ష మెజార్టీతో ఇక్కడ జెండా ఎగిరైపోతా ఉన్నాం.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రజాక్షేత్రంలో నవీన్ యాదవ్ గారు ఓట్లు ఓట్లు ఉన్నప్పుడు మాత్రమే ముందుకు వస్తారు. గతంలో టూ టర్మ్ కూడా ఆయన ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ కూడా మళ్ళీ అదే సూచన ఎదురవుతున్న ఛాన్స్ ఉందని చెప్పేసి కూడా ప్రజలు అంటున్నారు. దాన్ని మీరు ఎలా చూడొచ్చు?
ఇక్కడ ఒక బీసీ బిడ్డకు, ఒక యాదవ్ బిడ్డకు టికెట్ వచ్చిందనగానే అనేక విమర్శలు చేస్తూ ఉండ్రు, అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఎటుబడి అంటే ఇట్లాంటి ఒక పెద్ద నియోజకవర్గంలో ఒక పెద్ద నియోజకవర్గంలో హైదరాబాద్ నడిబొడ్డులో ఒక బహుజన బిడ్డడు, ఒక యాదవ్ బిడ్డడు ఇక్కడ ఎమ్మెల్యే అవుడేంది అని ఓర్చుకోలేని వాళ్ళు రకరకాల కుట్రలు చేస్తూ ఉండ్రు. రౌడీలు అంటుండ్రు, గూండాలు అంటుండ్రు, ఓట్లు కుంభకోణం అంటుండ్రు, చీటింగ్ జరిగింది అంటుండ్రు, ఎన్నో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కుట్రలో భాగంగా రకరకాల ప్రచారాలు చేస్తూ ఉండ్రు. అంతిమంగా రేపు రిజల్ట్ రోజు తెలుస్తుంది మనకు. ప్రజల మద్దతు మనకున్నది, లక్ష మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం కనుక యువతరం ఏ పదవి లేని రోజే ప్రజల కోసం పనిచేసిన కుటుంబం శ్రీశైలం అన్న కుటుంబం, ఏ పదవి లేని రోజే ప్రజల కోసం నిలబడ్డ కుటుంబం నవీన్ అన్న కుటుంబం. అందువల్ల ఖచ్చితంగా ప్రజల మద్దతు వారికి ఉంటుంది తప్ప ఇంకొవరికి ఉండదు. ఇక ఓర్చుకోలేని వాళ్ళు వంద మాట్లాడతారు, అవి మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు సీనియర్ గాయకులుగా, పైగా ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో మీరు ఒక ప్రజా నాయ ప్రజా గాయకుడిగా కూడా కొనసాగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ చాలా పార్టీలను కూడా మీరు చూశారు, అటు బీఆర్ఎస్ కానీ ఇటు కొన్ని పార్టీలను కూడా మీరు చూశారు. ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఆరు గ్యారెంటీల విషయంలో ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని మీరు ఎంతవరకు సమంజసం?
రెండున్నర రెండు సంవత్సరాల కాలంలోనే ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ అన్న నాయకత్వంలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పదేండ్ల కాలంలో అనేక హామీలు ఇచ్చి విస్మరించారు బీఆర్ఎస్ వాళ్ళు.
ఇప్పుడు ఆఫీస్కి అయినాక ఫీడ్ రాలేదు ఏం చేసినారు కదా
తెలంగాణను విధ్వంసం చేశారు, ఈ హైదరాబాద్ను ఆగం చేశారు. ఇవాళ రేవంత్ అన్న వచ్చిన తర్వాత పరిపాలనను గాడిలో పెట్టి ఒక్కొక్క పరిపాలన ఒక్కొక్క విభాగాలను సెట్ చేసుకుంటూ వస్తున్నటువంటి ప్రజానాయకుడు రేవంత్ అన్న.
అని మాకు నాకు చెల్లని కాదు వాడు అన్నాడు సార్
అందువల్ల రేవంత్ అన్న మద్దతు నవీన్ అన్నకుంది, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంది, జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల సబ్బండ వర్గాల యొక్క ప్రజల మద్దతు మరి నవీన్ అన్నకుంది.
అయితే చాలా మంది కళాకారులతో ముందుకు వెళ్తున్నామని చెప్పేసి కూడా అంటున్నారు కదా. ఈ ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నవీన్ గారి మీద మీరు ఏ పాట ప్రచారంలోకి వెళ్ళబోతుంది?
ఎయ్యర ఓటు చెయ్యి గుర్తుకు ఓటు, పొడవర పోటు కారు టైరుకు పోటు, పాలించే సత్తా లేని పాగలుగాండ్లు, అనుభవమే లేని కొత్త బిచ్చాగాండ్లు, ఉప ఎన్నికలంటూ బస్తీలకొస్తుండ్రు, ఇక ఎలగా పెట్టిందేందని గల్లబట్టుదాం. నవీన్ యాదవ్ అన్నకు ఎయ్యర ఓటు, మన జూబ్లీ హిల్స్ గడ్డ మీద ఎయ్యర ఓటు. ఇలా పోతున్నాం.
ఫైనల్ గా మీరు విమర్శించే వాళ్ళకి, జూబ్లీహిల్స్ ప్రజలకి మీరు ప్రజా గాయకుడిగా మీరు ఏం చెప్తారు?
అభివృద్ధికి పట్టం కట్టండి, ప్రజాపాలనకు మద్దతు ఇవ్వండి, ప్రజా సంక్షేమానికి మద్దతు ఇవ్వండి.
అట్లా అది అందుకని
కుల మత భేద తేర తమ్యం లేకుండా అన్ని వర్గాల ప్రజలను కలుపుకుపోయేటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలతో మమేకమై ఇక్కడే పుట్టి ఇక్కడే బతికి ఇక్కడే ప్రజలతో మమేకమైన ప్రజానాయకుడు నవీన్ యాదవ్ అన్నకు మద్దతు ఇవ్వండి.